సరిగ్గా వారం రోజుల క్రితం అంటే గత బుధవారం హైదరాబాద్ గడ్డపై సన్ రైజర్స్ భీకర బ్యాటింగ్తో ఐపీఎల్లో అత్యధిక స్కోరును నమోదు చేసింది. ఇప్పుడు ఈ బుధవారం విశాఖపట్నం వేదికగా కోల్కతా నైట్ రైడర్స్ అదే తరహా పరుగుల విధ్వంస రచన చేసింది. రికార్డు స్కోరుకు చేరువగా వచ్చి త్రుటిలో దానిని అందుకోలేకపోయినా ఐపీఎల్లో రెండవ అత్యధిక స్కోరును సాధించింది కోల్కతా. Sunil Naraine, కొత్త కుర్రాడు Raghuvanshi, Russell ఇందులో కీలక పాత్ర పోషించారు. ఆ తర్వాత భారీ స్కోరు చూసి ముందే తలవంచిన ఢిల్లీ లక్ష్యానికి చాలా దూరంలో ఆగిపోయింది. కోల్కతా ఖాతాలో హ్యాట్రిక్ విజయం చేరగా ఢిల్లీ మళ్లీ ఓటమి బాట పట్టింది. మాజీ ఛాంపియన్ కోల్కతా నైట్ రైడర్స్ తాజా సీజన్లో ఐపీఎల్లో వరుసగా మూడవ విజయాన్ని నమోదు చేసింది. బుధవారం విశాఖపట్నంలోని డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి స్టేడియంలో జరిగిన పోరులో కేకేఆర్ 106 పరుగుల తేడాతో ఢిల్లీ క్యాపిటల్స్ను చిత్తు చేసింది. టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న కోల్కతా నిర్ణీత 20 ఓవర్లలో 7 వికెట్ల నష్టానికి 272 పరుగుల భారీ స్కోరు సాధించింది. ఐపీఎల్ చరిత్రలో సన్ రైజర్స్ తర్వాత ఇదే రెండో అత్యధిక స్కోరు. గత వారమే సన్ రైజర్స్ జట్టు నిర్ణీత 20 ఓవర్లలో 277 పరుగులు చేసి ఐపీఎల్ చరిత్రలోనే అత్యధిక స్కోరును నమోదు చేసిన విషయం తెలిసిందే. ఇక నిన్న జరిగిన మ్యాచ్లో Sunil Naraine 39 బంతుల్లో 7 ఫోర్లు 7 సిక్స్లతోటి 85 పరుగులు చేసి మెరుపు వేగంతో బ్యాటింగ్ చేయగా, కొత్త కుర్రాడు అంగుకృష Raghuvanshi 27 బంతుల్లో 5 ఫోర్లు 3 సిక్స్లతోటి 54 పరుగులు చేశాడు. వీరిద్దరూ రెండో వికెట్కు 48 బంతుల్లోనే 104 పరుగులు జోడించారు. ఆ తర్వాత ఆండ్రీ Russell 19 బంతుల్లో 4 ఫోర్లు 3 సిక్స్లతోటి 41 పరుగులు చేసి దూకుడుగా ఆడి కేకేఆర్కు భారీ స్కోర్ను అందించాడు. అనంతరం ఢిల్లీ 17.2 ఓవర్లలో 166 పరుగులకు ఆలౌటైంది. ఢిల్లీ కెప్టెన్ Rishabh pant 25 బంతుల్లో 4 ఫోర్లు 5 సిక్స్లతోటి 55 పరుగులు, ట్రిస్టన్ స్టబ్స్ 32 బంతుల్లో 4 ఫోర్లు 4 సిక్స్లతోటి 54 పరుగులు చేసి అర్ధ సెంచరీలు సాధించిన తమ జట్టును మాత్రం గెలిపించలేకపోయారు. టాస్ గెలిచి తొలుత బ్యాటింగ్ చేపట్టిన కేకేఆర్కి తొలి ఓవర్లోనే ఎక్స్ట్రాల రూపంలో 7 పరుగులు వచ్చాయి. అయితే ఆ తర్వాత ఓవర్లో సాల్ట్, నరేన్ కలిసి 25 పరుగులు రాబట్టారు. అయితే రైడర్స్ అసలు జోరు ఇషాంత్ వేసిన నాలుగో ఓవర్లో మొదలైంది. ఆ ఓవర్లో నరేన్ ఏకంగా 3 సిక్స్లు 2 ఫోర్లు బాది 26 పరుగులు సాధించడం విశేషం. సాల్ట్ వెనుదిరిగిన తర్వాత నరైన్తో Raghuvanshi జత కలిశాక కోల్కతా స్కోరు మరింతగా దూసుకుపోయింది. సలాం ఓవర్లో నరేను 3 ఫోర్లు 1 సిక్స్ కొట్టడంతో 6 ఓవర్ల పవర్ ప్లే ముగిసేసరికి కేకేఆర్ స్కోరు 88కి చేరింది. 21 బంతుల్లోనే నరైన్ అర్ధ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. అక్షర్ కూడా అతను వేసిన ఒకే ఒక్క ఓవర్లో 18 పరుగులు సమర్పించుకున్నాడు. సుమిత్ ఓవర్లో వరుసగా 6 4 కొట్టిన Raghuvanshi సలాం ఓవర్లో 2 సిక్సర్లతో చెలరేగాడు. ఎట్టకేలకు 13వ ఓవర్లో మార్ష్ ఈ జోడిని విడదీశాడు. టీ20లో తన అత్యధిక స్కోరు సాధించిన నరైన్ సెంచరీ అవకాశాన్ని చేజార్చుకోగా, మరోవైపు 25 బంతుల్లో Raghuvanshi తన హాఫ్ సెంచరీని అందుకున్నాడు. Raghuvanshi కూడా వెనుదిరిగిన తర్వాత Russell తన స్థాయిని ప్రదర్శిస్తూ బౌండరీలతో చెలరేగుతూ స్కోర్ను 200 పరుగులు దాటించాడు. శ్రేయస్ అయ్యర్ అవుట్ అయిన తర్వాత నోర్జే ఓవర్లో 3 సిక్స్లు 1 ఫోర్ బాదిన రింకు సింగ్ పరుగుల పండగను చేసుకున్నాడు. ఈ ఓవర్లో మొత్తం 25 పరుగులు వచ్చాయి. మరో 14 పరుగులు చేస్తే ఐపీఎల్లో అత్యధిక స్కోరు నమోదు చేసే లక్ష్యంతో చివరి ఓవర్లో KKR బ్యాటింగ్కు సిద్ధమైంది. అయితే ఇషాంత్ అద్భుత యార్కర్తో తొలి బంతికి Russell ను క్లీన్ బౌల్డ్ చేయడంతో ఆ ఆశలకు తెరపడింది. ఇక భారీ లక్ష్య ఛేదనలో ఢిల్లీ తడబడింది. 12 పరుగుల వ్యవధిలో ఆ జట్టు తొలి 4 వికెట్లను కోల్పోయింది. పృథ్వీషా 10 పరుగులు, Marsh duck out, Porel duck out, Warner 18 పరుగులతోటి పెద్దగా ప్రభావం చూపించలేకపోవడంతో గెలుపుపై నమ్మకం అక్కడే సన్నగిలిపోయింది. అనంతరం కొద్దిసేపు పంత్ మెరుపు బ్యాటింగు క్యాపిటల్స్ అభిమానులకు ఆనందాన్ని పంచింది. తాను ఎదుర్కొన్న తొలి బంతినే సిక్స్గా మలిచిన అతను Russell ఓవర్లో మరో 2 సిక్స్లు బాదాడు. ఆ తర్వాత వెంకటేష్ అయ్యర్ వేసిన 12వ ఓవర్లో పంత్ బ్యాటింగు హైలైట్గా నిలిచింది. ఈ ఓవర్లో వరుసగా 4, 6, 6, 4, 4తో అతడు ఏకంగా 28 పరుగులు రాబట్టడం విశేషం. అయితే ఆ తర్వాతి ఓవర్లోనే రిషబ్ వెనుతిరగడంతో ఢిల్లీ మిగతా ఆట లాంఛనమైంది. స్టబ్స్ కూడా కొంత పోరాడినా లాభం లేకపోయింది. ఇక ఈ మ్యాచ్లో Sunil Naraine ఆటే హైలైట్ అని చెప్పాలి. గౌతమ్ గంభీర్ కెప్టెన్గా ఉండగా 2017 ఐపీఎల్లో సునీల్ నరైన్ను ఓపెనర్గా పంపడం అప్పట్లో ఓ సంచలనం. లోయర్ ఆర్డర్లో బ్యాటింగ్ చేసే నరైన్ ఓపెనర్గా ఏంటి అని అప్పుడు అందరూ ఆశ్చర్యపోయారు. అయితే క్రిస్ లిన్తో కలిసి కొన్ని మ్యాచ్ల్లో జట్టుకు మెరుపు ఆరంభాన్ని అందించి ఆ పాత్రకు న్యాయం చేశాడు నరైన్. కానీ తర్వాతి ఆ సీజన్లలో గంభీర్ కోల్కతాను వీడిన తర్వాత నరైన్ మళ్లీ బ్యాటింగ్ ఆర్డర్లో దిగువకు వెళ్ళిపోయాడు. ఇప్పుడు గంభీర్ కోల్కతాకు మెంటర్గా తిరిగి జట్టులోకి రాగా అతను మళ్లీ నరైన్ను ఓపెనర్గా చేశాడు. ఈసారి అతను అంచనాలను మించి రాణిస్తున్నాడు. తొలి మ్యాచ్లో విఫలమైనప్పటికీ రెండో మ్యాచ్లో బెంగళూరుపై మెరుపు ఇన్నింగ్స్ ఆడాడు. అప్పుడు కేవలం 22 బంతుల్లోనే 47 పరుగులు చేసి జట్టును గెలిపించాడు నరైన్. ఇక నిన్న ఢిల్లీపై నరైన్ ఆకాశమే హద్దుగా చెలరేగాడు. నిన్న కోల్కతా నైట్ రైడర్స్ బ్యాటింగ్ చేస్తున్న సందర్భంలో చివరి 3 ఓవర్లను క్రికెట్ అభిమానులు ఆసక్తిగా తిలకించారు. ఎందుకంటే ఐపీఎల్లో బెంగళూరు 2013లో 263 పరుగులతో నెలకొల్పిన అత్యధిక స్కోరు రికార్డు 11 ఏళ్ల పాటు నిలిచింది. ఈ సీజన్లో ముంబైపై సన్ రైజర్స్ 277 పరుగులతో ఆ రికార్డును బద్దలుగొట్టింది. కానీ కొన్ని రోజులకే ఈ రికార్డును కోల్కతా అధిగమించేలా కనిపించింది. నిన్న ఆ జట్టు ఊపు చూస్తే కొత్త రికార్డు నమోదు కావటం ఖాయమే అనిపించింది. 2 ఓవర్లు మిగిలి ఉండగా నైట్ రైడర్స్ స్కోరు 4 వికెట్ల నష్టానికి 239 పరుగులు. హైదరాబాద్ను స్కోరును అధిగమించాలంటే ఇక చివరి 2 ఓవర్లలో 39 పరుగులు చేయాలి. కోల్కతా నైట్ రైడర్స్ బ్యాటర్లో ఉన్నటువంటి ఆ ఊపు చూస్తుంటే ఖచ్చితంగా ఎస్ఆర్హెచ్ స్కోరుని అధిగమించేలాగానే కనిపించారు. ఈ స్థితిలో 19వ ఓవర్లో బ్యాటింగ్కు వచ్చిన రింకు సింగ్ 5 బంతుల్లో 3 సిక్సర్లు 1 ఫోర్ బాదేశాడు. ఇక 7 బంతులు ఉండగా రికార్డు స్కోరుకు ఇంకో 14 పరుగులే కావాలి. కానీ చివరి ఓవర్లో ఇషాంత్ తొలి 3 బంతుల్లో 2 వికెట్లు తీశాడు. మొత్తంగా ఈ ఓవర్లో 8 పరుగులు రావడంతో ఎస్ఆర్హెచ్ రికార్డు పదిలంగా ఉంది. ఇక నిన్నటి మ్యాచ్ల్లో Rishabh pant కూడా చెలరేగి ఆడాడు. రోడ్డు ప్రమాదం కారణంగా 15 నెలల విరామం తర్వాత పోటీ క్రికెట్లకు వచ్చిన రిషబ్ పంత్పై ఎన్నో అనుమానాలు. మైదానంలో చురుగ్గా కదలగలడా? ఒకప్పటిలా బ్యాటింగ్ చేయగలడా? తనదైన షాట్లు ఆడగలడా? ఇలా అభిమానుల్లో ఎన్నో ప్రశ్నలు. కానీ వాటన్నిటినీ పటాపంచలు చేస్తూ ఐపీఎల్లో చెలరేగిపోతున్నాడు Rishabh pant.
ఆరంభ మ్యాచ్లలో పంత్కు ఇబ్బందులు తప్పవని సునీల్ గవాస్కర్ సైతం అభిప్రాయపడగా తొలి రెండు మ్యాచ్ల్లో మాత్రం కొంత తడబడ్డాడు పంత్. కానీ మూడో మ్యాచ్లో చెన్నైపై స్వేచ్ఛగా బ్యాటింగ్ చేస్తూ 51 పరుగులతోటి అర్ధశతకం సాధించాడు. ఇక బుధవారం కోల్కతాపై అతను మరింతగా రెచ్చిపోయాడు. తనదైన శైలిలో భారీ షాట్లు ఆడుతూ 25 బంతుల్లోనే 55 పరుగులు చేశాడు. 23 బంతుల్లోనే అతడి అర్ధశతకం పూర్తయింది. పంత్ ఒకప్పటిలా చెలరేగటం టీ20 ప్రపంచకప్ ముంగిట భారత క్రికెట్ అభిమానులకు ఎంతో ఉత్సాహాన్నిచ్చేదే. ఇక స్కోర్ బోర్డు విషయానికి వచ్చినట్లయితే టాస్ గెలిచి తొలుత బ్యాటింగ్ చేపట్టిన కోల్కతా నైట్ రైడర్స్ నిర్ణీత 20 ఓవర్లలో 7 వికెట్ల నష్టానికి 272 పరుగుల భారీ స్కోరు సాధించింది. ఇక ఆ జట్టులో ఓపెనర్ సాల్ట్ 12 బంతుల్లో 4 ఫోర్లతోటి 18 పరుగులు చేసి నోర్జే బౌలింగ్లో స్టబ్స్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక మరొక ఓపెనర్ Sunil Naraine 39 బంతుల్లోనే 7 ఫోర్లు 7 సిక్స్లతోటి 85 పరుగులు చేసి మిచెల్ మార్ష్ బౌలింగ్లో పంత్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక మూడవ స్థానంలో బ్యాటింగ్కి వచ్చిన Raghuvanshi 27 బంతుల్లో 5 ఫోర్లు 3 సిక్స్లతోటి 54 పరుగులు చేసి నోర్జీ బౌలింగ్లో ఇషాంత్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. నాలుగో స్థానంలో బ్యాటింగ్కి వచ్చిన Russell 19 బంతుల్లో 4 ఫోర్లు 3 సిక్స్లతోటి 41 పరుగులు చేసి ఇషాంత్ బౌలింగ్లో బౌల్డ్ అయ్యాడు. కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ 11 బంతుల్లో 2 సిక్స్లతోటి 18 పరుగులు చేసి ఖలీల్ అహ్మద్ బౌలింగ్లో స్టబ్స్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక రింకు సింగ్ 8 బంతులు ఆడి 1 ఫోరు 3 సిక్స్లతోటి 26 పరుగులు చేసి నోర్జీ బౌలింగ్లో వార్నర్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. వెంకటేష్ అయ్యర్ 2 బాల్స్ ఎదుర్కొని 1 ఫోర్ తోటి 5 పరుగులు చేసి నాట్అవుట్గా నిలవగా, రమన్దీప్ సింగ్ 2 బంతుల్లో 2 పరుగులు చేసి ఇషాంత్ బౌలింగ్లో పృథ్వీ షాకు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక చివరిలో బ్యాటింగ్ వచ్చిన స్టార్క్ ఒక బాల్ ఎదుర్కొని ఒక పరుగుతోటి నాట్అవుట్గా నిలిచాడు. దీంతో నిర్ణీత 20 ఓవర్లలో కోల్కతా నైట్ రైడర్స్ 7 వికెట్ల నష్టానికి 272 పరుగులు చేసింది. ఇది ఐపీఎల్ చరిత్రలో రెండవ అత్యధిక స్కోరు. ఇక ఢిల్లీ బౌలర్ల విషయానికి వచ్చినట్లయితే ఇషాంత్ 2 వికెట్లు, నోర్జీ 3 వికెట్లు, మిచెల్ మార్ష్ 1 వికెట్, ఖలీల్ అహ్మద్ 1 వికెట్ తీశారు. అయితే దాదాపు ఆ బౌలర్లందరూ కూడా భారీగా పరుగులు సమర్పించుకున్నారు. ముఖ్యంగా రషీక్ సలాం 3 ఓవర్లలో 47 పరుగులు, అంటే సగటున ఓవర్కి 15.7 పరుగులు సమర్పించుకోగా, ఇషాంత్ కానీ నోర్జీ కానీ ఓవర్కి సగటున 14 పైగా పరుగులు సమర్పించుకున్నారు. కోల్కతా నైట్ రైడర్స్ ఇన్నింగ్స్లో పార్ట్నర్షిప్ విషయానికి వచ్చినట్లయితే ఫస్ట్ వికెట్కు ఫిలిప్ సాల్ట్ నరేన్ కలిసి 27 బంతుల్లోనే 60 పరుగులు సమర్పించగా, Raghuvanshi నరేన్ కలిసి రెండో వికెట్కు 48 బంతుల్లో 104 అంటే సెంచరీ పార్ట్నర్షిప్ను నమోదు చేశారు. ఆ తర్వాత శ్రేయస్ అయ్యర్ Russell కలిసి నాలుగో వికెట్కు 24 బంతుల్లో 56 పరుగులు సమర్పించారు. అంటే కోల్కతా ఇన్నింగ్స్లో మంచి పార్ట్నర్షిప్లు నమోదైనట్లుగా చెప్పుకోవచ్చు. ఒక సెంచరీ, 2 హాఫ్ సెంచరీల పార్ట్నర్షిప్ నమోదైంది. ఇక 273 పరుగుల భారీ విజయ లక్ష్యంతో బ్యాటింగ్ ప్రారంభించిన ఢిల్లీ క్యాపిటల్స్ ఆదిలోనే త్వర త్వరగా వికెట్లు కోల్పోయి చేతులెత్తేసింది. ఆ జట్టు 17.2 ఓవర్లలో 166 పరుగులకే ఆలౌట్ అయింది. ఆ జట్టు ఓపెనర్ వార్నర్ 13 బంతుల్లో 2 ఫోర్లు 1 సిక్స్ తోటి 18 పరుగులు చేసి స్టార్క్ బౌలింగ్లో బౌల్డ్ కాగా, మరొక ఓపెనర్ పృథ్వీ షా 7 బంతుల్లో 2 ఫోర్లతోటి 10 పరుగులు చేసి అరోరా బౌలింగ్లో చక్రవర్తికి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక మూడవ స్థానంలో బ్యాటింగ్ వచ్చిన మిచెల్ మార్ష్ 2 బంతులు ఎదుర్కొని డకౌట్ కాగా, అంటే స్టార్క్ బౌలింగ్లో రమన్దీప్ సింగ్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు మిచెల్ మార్ష్. ఆ తర్వాత నాలుగో స్థానంలో బ్యాటింగ్కి వచ్చిన అభిషేక్ పోరెల్ సైతం 5 బంతులు ఎదుర్కొని పరుగులేమి చేయకుండా అరోరా బౌలింగ్లో నరేన్కి క్యాచ్ ఇచ్చి డక్అవుట్ అయ్యాడు. ఇక ఐదవ స్థానంలో బ్యాటింగ్ వచ్చినటువంటి ఆ జట్టు captain wicket keeper Rishabh Pant 25 బంతుల్లో 5 సిక్స్లు 4 ఫోర్లతోటి 55 పరుగులు చేసి చక్రవర్తి బౌలింగ్లో శ్రేయస్ అయ్యర్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత స్టబ్స్ సైతం 32 బంతుల్లో 4 ఫోర్లు 4 సిక్స్లతోటి 54 పరుగులు చేసి చక్రవర్తి బౌలింగ్లో స్టార్క్ క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. అంటే తొలి 4 వికెట్లను ఢిల్లీ త్వరగానే కోల్పోయింది. అయితే 5, 6 స్థానాల్లో బ్యాటింగ్ వచ్చినటువంటి Rishabh pant కానీ స్టబ్స్ కానీ ఢిల్లీని ఆదుకునే ప్రయత్నం చేశారు. వారి శక్తి మేర ఆడారు కానీ అది సరిపోలేదు. ఇక అక్షర్ పటేలు ఒక బంతి ఎదుర్కొని చక్రవర్తి బౌలింగ్లో మనీష్ పాండేకి క్యాచ్ ఇచ్చి డక్అవుట్ అయ్యాడు. సుమిత్ కుమార్ సైతం 6 బంతులు ఎదుర్కొని ఒక సిక్స్ తోటి 7 పరుగులు చేసి నరేన్ బౌలింగ్లో మనీష్ పాండేకి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక సలాం 5 బంతులు ఎదుర్కొన్నటువంటి సలాము కేవలం ఒక పరుగే చేసి వైభవ్ అరోరా బౌలింగ్లో సాల్ట్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. నోయిడ్జీ 6 బంతులు ఎదుర్కొని 4 పరుగులు చేసి Russell బౌలింగ్లో శ్రేయస్ అయ్యర్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక చివరిలో బ్యాటింగ్కి వచ్చినటువంటి ఇషాంత్ శర్మ 3 బంతులు ఎదుర్కొని ఒక పరుగుతోటి నాటౌట్గా నిలిచాడు. ఇక కోల్కతా బౌలింగ్ విషయానికి వచ్చినట్లయితే వైభవ్ అరోరా 3 వికెట్లు, మిచెల్ స్టార్క్ 2 వికెట్లు, వరుణ్ చక్రవర్తి 3 వికెట్లు, ఆ తర్వాత ఆండ్రీ Russell, Sunil Naraine చెరో వికెట్ తీయడం జరిగింది. అంటే బౌలర్లందరూ కూడా సమిష్టిగా రాణించి కోల్కతా విజయంలో కీలక పాత్ర పోషించారు. అటు బ్యాటర్లు తమ వంతు పాత్రను పోషించి అత్యధిక పరుగులు చేస్తే బౌలర్లు సైతము వారి శ్రమను గుర్తిస్తూ మరి చక్కటి బౌలింగ్ తోటి కోల్కతాకు అద్భుతమైనటువంటి విజయాన్ని అందించడం జరిగింది. ఇక ఢిల్లీ ఇన్నింగ్స్లో పార్ట్నర్షిప్ విషయానికి వచ్చినట్లయితే స్టబ్స్ పంత్ కలిసి ఐదో వికెట్కు 47 బంతులు 93 పరుగులు జోడించారు. ఇది మాత్రమే వారి ఇన్నింగ్స్లో అత్యధిక పార్ట్నర్షిప్. ఆ తర్వాత కనీసము ఒక హాఫ్ సెంచరీ పార్ట్నర్షిప్ కూడా లేదు వీరి పార్ట్నర్షిప్ తర్వాత. అదే కోల్కతా పార్ట్నర్షిప్ విషయానికి వచ్చినట్లయితే వాళ్ళు ఒక సెంచరీ, 2 హాఫ్ సెంచరీల పార్ట్నర్షిప్ నమోదు చేస్తే మరి ఢిల్లీ పార్ట్నర్షిప్ విషయంలో మాత్రం అంటే మెరుగైనటువంటి పార్ట్నర్షిప్ నిర్మించడంలో వాళ్ళు విఫలమైనరు, ఒక స్టబ్స్ పంత్ తప్ప. సో ఇది కూడా వారి వైఫల్యానికి మరొక కారణంగా చెప్పుకోవచ్చు. సో మొత్తంగా ఈ మ్యాచ్లో విజృంభించి ఆడి ఆల్రౌండ్ ప్రదర్శన చేసినటువంటి సునీల్ నరేన్కు player of the match award లభించింది. ఇక తాజాగా పాయింట్ల పట్టికను పరిశీలించినట్లయితే ఈ విజయంతో కేకేఆర్ పాయింట్ల పట్టికలో అగ్రస్థానానికి దూసుకొచ్చింది. 3 మ్యాచ్లు ఆడిన కేకేఆర్ 3 విజయాలతోటి 6 పాయింట్లు సాధించి మెరుగైనటువంటి రన్ రేట్ తోటి ఆర్ఆర్ను వెనక్కి నెట్టి తొలి స్థానానికి చేరింది. ఇక రెండవ స్థానంలో ఆర్ఆర్ కొనసాగుతుంది. 3 మ్యాచ్లు ఆడినటువంటి రాజస్థాన్ రాయల్స్ సైతం 3 విజయాలతోటి పాయింట్ల పట్టికలో రెండవ స్థానంలో ఉంది. అంటే కేకేఆర్ కానీ ఆర్ఆర్ కానీ 3-3 మ్యాచ్లలో విజయం సాధించిన మెరుగైనటువంటి రన్ రేట్ తోటి కేకేఆర్ ఎవరికి అందనంత ఎత్తులో తొలి స్థానంలో నిలిచింది. ఇక సిఎస్కే 3 మ్యాచ్లలో 2 విజయాలు ఒక పరాజయంతో 4 పాయింట్లతో పాయింట్ల పట్టికలో మూడవ స్థానంలో. ఇక లక్నో సూపర్ జైంట్స్ 3 మ్యాచ్లలో 2 విజయాలు ఒక పరాజయంతో మొత్తంగా 4 పాయింట్లతోటి పాయింట్ల పట్టికలో 4వ స్థానంలో నిలిచింది. ఇక ఐదవ స్థానంలో గుజరాత్ టైటాన్స్, ఆరవ స్థానంలో సన్ రైజర్స్ హైదరాబాద్, ఏడవ స్థానంలో పంజాబ్ కింగ్స్, ఎనిమిదవ స్థానంలో ఆర్సీబీ, తొమ్మిదవ స్థానంలో ఢిల్లీ క్యాపిటల్స్ ఉండగా ఇక ఈ టోర్నమెంట్లో ఇప్పటి వరకు విజయాల ఖాతా తెరవని ఏకైక జట్టు ముంబై ఇండియన్స్ అట్టడుగున 10వ స్థానంలో నిలిచింది.